హాయ్, హలో, నమస్తే. Welcome to our channel D S P news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్. అమలాపురం పట్టణంలోని సమాచార భవనం వద్ద నుండి గడియార స్తంభం సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించిన సహకార సంఘాల ఉద్యోగులు. సమాచార హక్కు మన ప్రాథమిక హక్కు అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించిన సహకార సంఘ ఉద్యోగులు. కూసుమంచి వారి అగ్రహారం నుండి గడియార స్తంభం సెంటర్ వరకు ర్యాలీలో సహకార సంఘాల ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్లో స్లో.
సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు, ప్రతి భారతీయుడి హక్కు, సమాచార హక్కు, ప్రతి భారతీయుడి హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు,
సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు,
ప్రతి భారతీయుడి హక్కు, ప్రతి భారతీయుడి హక్కు, ప్రతి భారతీయుడి హక్కు, మన ప్రాథమిక హక్కు, మన ప్రాథమిక హక్కు, మన ప్రాథమిక హక్కు, మన ప్రాథమిక హక్కు,
సమాచార హక్కు, సమాచార హక్కు, సమాచార హక్కు,
ప్రతి భారతీయుడి హక్కు, ప్రతి భారతీయుడి హక్కు, ప్రతి భారతీయుడి హక్కు.
రోజు రాష్ట్ర సమాచార కమిషనర్ వారు ఆదేశం మేరకు, అలాగే మా ఆర్సిఎస్ రిజిస్ట్రార్ వారి పిలుపు మేరకు కోనసీమ జిల్లా జిల్లా సహకార అధికారి వారి ఆధ్వర్యంలో మన సమాచార హక్కుని అవగాహన కలిగించే కలిగించే విధంగా ర్యాలీ నిర్వహించడానికి ఈ రోజు అందరూ కలిసి ఈ ఈ గడియారం స్తంభం దగ్గర ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సమాచార హక్కు జవాబుదారితనానికి, పారదర్శకతను ప్రభుత్వ పాలనలో తీసుకురావడానికి ఉద్దేశించిన ఈ గొప్ప బిల్లు గురించి ప్రజల్లో అవగాహన కలిగించడానికి ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ప్రజలందరూ కూడా ఈ యొక్క చట్టం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుని ఈ చట్టాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజ ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తారు చేస్తారనే ఉద్దేశంతో మా ఉద్యోగులందరూ కోనసీమ సహకార శాఖ సిబ్బంది అంతా కలిసి, అలాగే సంఘ మా మా యొక్క సంఘాల సిబ్బంది కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేసి ఈ యొక్క అవగాహన కల్పించడానికి ప్రయత్నం మా ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క సమాచార హక్కుని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుని చక్కగా పరిపాలనని సుపరిపాలన చేసే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతూ మా జిల్లా శాఖ సహకార శాఖ మా తరపున మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఇందాక మా అధికారి చెప్పిన రీతిగా మా కమిషనర్ గారి ఆదేశాల ప్రకారం, అలాగే సమాచార హక్కు కమిషనర్ యొక్క ఆదేశాల ప్రకారంగా ఈ సమాచార హక్కు చట్టం మీద ప్రజలకు అవగాహన నిమిత్తం ఈరోజు ఈ ర్యాలీ జరుపుతున్నాము. కాబట్టి కొన్ని దాంట్లో ఉన్నటువంటి సెక్షన్స్ ప్రకారంగా సిక్స్ ఏ ప్రకారంగా ప్రజలు ప్రతి డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి సమాచారాన్ని వాళ్ళు అడగవచ్చు. కాబట్టి సమాచార హక్కు చట్టంలో ఉన్నటువంటి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ ప్రకారంగా సమాచారం వారు ఆ డిపార్ట్మెంట్ వారు ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉంటారు. కాబట్టి సమాచార హక్కు చట్టంలోని అనుగుణంగా చట్ట ప్రకారంగా ఏ ప్రతి పౌరుడు కావాల్సిన సమాచారాన్ని ప్రతి డిపార్ట్మెంట్ లో అడగవచ్చు. వారు సమాచార హక్కు చట్ట పరిధిలోనే దాని యొక్క పరిధిలోనే మాత్రమే అధికారులు ఆ సమాచారాన్ని వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు దీన్ని ఉపయోగించుకోవచ్చు. ముందు మాట్లాడినటువంటి అధికారి పేరు నూకరాజు గారు, అసిస్టెంట్ రిజిస్ట్రార్. అలాగే నేను, ఆ, నా పేరు T Bujjaiah, assistant registrar, divisional cooperative office, Amalapuram.